నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty three March manufacturing, May registration Maruti Swift Dzire Z X I one point two litre petrol engine. ఈరోజు twenty three twenty four twenty three December రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈరోజు విడేస్తూ నేను నిన్న ఎర్లీ మార్నింగ్ వచ్చిన జగిత్యాలకు.
Twenty three twenty three.
నిన్న ఎవరే కూడా ఫోన్లు లిఫ్ట్ చేయలేదు, దయచేసి తప్పు అనుకోకుర్రి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది, పడుకున్నా నిన్న. పడుకొని సాయంత్రం వరకు కూడా నిద్రలనే ఉన్నా. మళ్ళీ నైట్ లేసరికి ఒక అరవై డెబ్బై మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కొన్ని మా వాళ్ళు అటెండ్ చేసిర్రు. ఇక మిస్డ్ కాల్ ఉన్న వాళ్ళకి కూడా నేను ఎవరికి రిటర్న్ కాల్ బ్యాక్ కూడా వేయలేదు. నేను ఇక్కడ టూ త్రీ డేస్ ఉంటా సార్. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయరి. నా దగ్గర నాలుగు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, అందులో ఒకటే ఢిల్లీ బండి, మిగతా అన్ని లోకల్ బండ్లే ఉన్నాయి. ఒకసారి వచ్చి మీరు బండ్లు చూసుకోరు. ఇన్నోవా క్రిస్టాలకే చాలా కాల్స్ వచ్చినాయి, అందుకోసమే ఈ విషయం చెప్తున్నా. ఈ బండి విషయానికి వస్తే కేవలం ఆరు వేలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఈ బంపర్కు చిన్నగా గీతలు పడ్డాయి సార్, అదొకటి బండ్లో ఉన్న మైనస్లు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై మూడు మూడో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఐదుటికాయ టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Grey colour, manual transmission, one point two litre petrol engine, L P G కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఓనర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మారుతి స్విఫ్ట్ Dzire Z X I బండికి ఏబిఎస్ బ్రేక్, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, one AC four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. ఈ బండి ధర కస్టమర్ ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కొత్త బండి నాకు తెలిసి ఇది పదకొండు లక్షల దాకా ఉంటుంది కావచ్చు. ఇదైతే కస్టమర్ ఎనిమిదిన్నర చెప్తుండు సార్, మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. లక్షల లక్షలు అయితే ఉండదు. మారుతి స్విఫ్ట్ Dzire Z X I, ఇందులో జెడ్ఎక్స్ఐ ప్లస్ కూడా ఉంటుంది. ఎలా పట్టుకో అక్కడ బండికి ఆండ్రాయిడ్ కెమెరా ఉంది, లో sorry Android music system, reverse camera, reverse sensors ఉన్నాయి. స్టెప్ని సెల్ టైర్ ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ కూడా అలాయ్ వీల్ ఇచ్చిండు కంపెనీ నుండి. ఇయ్యడు మరి ఈ బండికి ఎందుకు ఇచ్చిండు? మారుతి వాళ్ళు వెనకటిద్దురు, ఇప్పుడు లేవు. అన్నీ అపోలో కంపెనీ టైర్లే ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కువ డోర్ కూడా మారలేదు బండ్లు. ఈ సెకండ్ డోర్కు చిన్నగా ఇక్కడ గీతలు పడ్డాయి. అదే మీద ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు గీతలు ఉన్నాయి.
బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కేవలం ఆరు వేల పది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Five speed gear box sir, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. Auto climate control A C, Android music system, two air bags ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ కాదు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది ఇందులో. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకవేళ బండి మీకు వీడియోలో నచ్చితే ఈ నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.